మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేట గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా డాక్టర్ వి శ్రీనివాస్ పోటీ చేస్తున్నాను. ఈ సందర్భంగా మాట్లాడుతూ మా గ్రామ పంచాయతీని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పథకాలతో నిధులు పట్టుకొచ్చి ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతామని హామీ ఇస్తున్నాను. మాకు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వెన్నుముకైనటువంటి యువత యువత ద్వారానే ఏదైనా సాధ్యమవుతుందని చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే దేశ అభివృద్ధి అయినా రాష్ట్ర అభివృద్ధి అయినా జరగాలంటే యువత యువత ద్వారానే. అలాగే తాళ్లపేట గ్రామంలో అభివృద్ధి చెందాలంటే యువత యువత ముందుకు రావాలని ఒక పిలుపునిచ్చడం జరిగింది. ఆ యువత పిలుపు ద్వారా చాలామంది యువత అద్భుతమైన ప్రదర్శన ఇవ్వడం ద్వారా మా తాళ్లపేటలో గొప్ప అద్భుతమైన విజయం సాధించడానికి సర్పంచ్ అభ్యర్థిగా మడావి శ్రీనివాస్, అలాగే గౌన్ గుర్తు నా మిత్రుడు రవీందర్ కూడా ప్రచారంలో భాగంగా విజయం సాధించడానికి చాలామంది యువత మాకు ముందుగా ఉంటున్నారు. అలాగే ప్రతి ఒక్క యువత ఓటు హక్కును వినియోగించుకొని మన దేశ మన గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే యువత తలుచుకు.
నమస్కారం. నేను మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల్ తాళ్లపేట గ్రామానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ నీ సర్పంచ్ నిల్చోవాలన్న ఒక ఉద్దేశం నాకు ఇక్కడ గత రాజకీయాలు చేసిన అన్యాయాల వల్ల, వాళ్ళు చేసిన పనుల వల్ల, వాళ్ళు చేసిన మోసాల వల్ల నాకు ఈ నిర్ణయం నేను తీసుకోవడం జరిగింది. యువత కూడా మీరు ఉంటే నాకు బాగుంటుంది అని చెప్పేసి మాట్లాడారు వాళ్ళు. ప్రజలు కూడా చిన్న నువ్వు ఉంటే బాగు బాగుపడుతుంది మన ఊరు, మనం అందరం బాగుంటాం, నీ వల్ల అభివృద్ధి జరుగుతుంది ఖచ్చితంగా అని చెప్పేసి అందరు నాకు సపోర్ట్ చేయడం జరిగింది. అందుకే ఈ నిర్ణయం తీసుకొని నేను మీ ముందుకు వచ్చాను. మీకు ఖచ్చితంగా నేను మూడు నెలలకు ఒకసారి ఈ మన ఆరోగ్యం పట్ల కానీ దేని పట్ల కానీ మీకు ఖచ్చితంగా ఒక క్యాంపు పరంగా వేసి మీకు ఆరోగ్యానికి మీకు సహకారం నేను చేస్తానని. అండ్ అలాగే చిన్నపిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నారు. వాళ్లకు విద్య పరంగా కూడా ఏ ఏవి ఆటంకాలు లేకుండా నేను వాళ్ళకు ఆ బస్సు సౌకర్యాలే కానీ లేకపోతే స్కూల్లో ఇంకే సౌకర్యాలను కూడా కానీ అందిస్తాను.
యువతకు అవకాశం.
మళ్ళీ యువతకు ఏ అవకాశాలు లేకుండా ఎంతోమంది నిరుద్యోగులుగా ఇంట్లో కూర్చొని ఉన్నారు.
నిరుద్యోగులు.
వాళ్ళకు కూడా ఏదైనా ఖచ్చితంగా పని కల్పించి మన మన గ్రామంలోనే ఏదో విధంగా వాళ్ళు బాగుపడేటట్టు సహకరిస్తానని మాటిస్తాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మీరు గెలిచిన తర్వాత ఏమేమి హామీలు ఇస్తారు అంటే?